చిన్నారులు, క్రిందటి భాగంలో మనం ఏమి తెలుసుకున్నాం? మనకు ఒక విషయం సరైనదని తెలిసినప్పుడు దానిపై మనం నమ్మకం ఉంచడం ఎంత ముఖ్యమో మీరా గ్రామస్తుడు మరియు మేక కథ ద్వారా మిత్తుకి వివరించింది. కానీ మిత్తుకి ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. తరువాత ఏమి జరుగుతుందో చూద్దాం. మిత్తు తల పక్కకి వంచి, సరే అదంతా బాగానే ఉంది, కానీ దీనికి మన తోటలో ఉన్న మామిడి పండుకు ఏమిటి సంబంధం అని అడిగింది. మీరా నవ్వింది. ఒకసారి ఆలోచించు మిత్తు, ఆ కథలో దొంగలు అబద్ధాలు చెప్పి చెప్పి చివరికి ఆ మనిషిని నమ్మించారు కదా. అలాగే మనం కూడా ఈ మామిడి పండును తీసుకోవడం సరైనదే అని మనకు మనం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. కానీ అది తప్పు అని మనకు మనసులో తెలుసు. మిత్తు ఒక క్షణం ఆలోచించింది. కానీ ఈ మామిడి పండు దాదాపు మన తోటలోనే ఉంది కదా, అలాంటప్పుడు అది మనది కాదా? మీరా నవ్వుతూ, ఒక వస్తువు మనకు దగ్గరగా ఉన్నంత మాత్రాన అది మనదే అయిపోదు. ఒక గాలిపటం మన తోటలోకి ఎగిరి వస్తే దానిని మనం ఉంచేసుకుంటామా లేక దాని యజమానికి తిరిగి ఇచ్చేస్తామా అని అడిగింది. మిత్తు నెమ్మదిగా తల ఊపింది. దానిని తిరిగి ఇచ్చేస్తాం కదా. ఓ, ఇప్పుడు నాకు అర్థమైంది. మామిడి పండు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ అది మన పొరుగువారిది. మీరా చిరునవ్వుతో, సరిగ్గా చెప్పావు, పద వెళ్ళి అడుగుదాం అంది. మీరా మిత్తు సంతోషంగా తమ పొరుగువారి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఒక దయగల వృద్ధుడు నవ్వుతూ తలుపు తెరిచాడు. మీరా మామిడి పండును చూపిస్తూ చాలా మర్యాదగా, అంకుల్, మీ మామిడి చెట్టుకు ఒక పెద్ద పండిన మామిడి పండు ఉంది కదా, అది చాలా రుచికరంగా కనిపిస్తోంది, దానిని మేము తీసుకోవచ్చా అని అడిగింది. ఆయన గట్టిగా నవ్వారు. ఓ, మీకు నా మామిడి పండ్లంటే ఇష్టమా? ఆయన వారి నిజాయితీకి సంతోషించారు. మీరు దీనిని అడగకుండా తీసుకోలేదు. వచ్చి అడిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు దానిని ఖచ్చితంగా తీసుకోవచ్చు అంటూ ఆయన ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి దాని కొమ్మలను మెల్లగా ఊపారు. టప్ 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 మరిన్ని మామిడి పండ్లు మెత్తని గడ్డి మీద పడ్డాయి. అది చూసి మీరా మిత్తుల కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అద్భుతం, ఇన్ని మామిడి పండ్లా అని మిత్తు సంతోషంగా రెక్కలు కొట్టుకుంది. ఆ వృద్ధుడు నవ్వుతూ, మీలాంటి నిజాయితీ గల పిల్లలకు బహుమతి లభించాలి. మీరు వీటిని కూడా తీసుకుని మీ కుటుంబంతో పంచుకోండి అన్నాడు. మీరా ముఖం సంతోషంతో వెలిగిపోయింది. చాలా చాలా ధన్యవాదాలు అంకుల్ అంది. ఆమె మామిడి పండ్లను జాగ్రత్తగా తీసుకుని మిత్తు వైపు తిరిగింది.
చూసావా మిత్తు, మనం సరైన పని చేస్తే మంచి విషయాలు మన దగ్గరకు వస్తాయి. మిత్తు తల ఊపింది. తన మునుపటి ఆలోచనకు కాస్త సిగ్గుపడింది. నువ్వు చెప్పింది నిజం మీరా. నిజాయితీగా ఉన్నప్పుడు కలిగే ఆనందం దొంగిలించిన మామిడి పండు కంటే తీపిగా ఉంటుంది. వారిద్దరూ నవ్వుతూ తమ తోటలోకి పరిగెత్తి ఆ తీయని రసభరితమైన మామిడి పండ్లను మీరా కుటుంబంతో పంచుకున్నారు. ఆకాశం బంగారు రంగులో మెరిసిపోతున్నప్పుడు మిత్తు సంతోషంగా, నేను ఇప్పటి వరకు తిన్న మామిడి పండ్లలో ఇదే అత్యుత్తమమైనది అని అరిచింది. మీరా నవ్వుతూ, అది నిజాయితీ యొక్క మామిడి పండు కాబట్టి అంది. అప్పటి నుండి మిత్తు ఎప్పుడూ ఏదీ అడగకుండా తీసుకోవడం గురించి ఆలోచించలేదు. ఒక విలువైన పాఠాన్ని నేర్చుకుంది. నిజాయితీ ఎల్లప్పుడూ ఊహించని బహుమతులను తెస్తుంది. నీతి: ఒక వస్తువు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ అది మనది అనే అర్థం కాదు. నిజాయితీ సంతోషాన్ని మరియు ఊహించని బహుమతులను తెస్తుంది. అత్యాశ మరియు నిజాయితీ లేకపోవడం మంచి స్నేహాలను దూరం చేయవచ్చు. మనం సరైన పని చేసినప్పుడు మంచి విషయాలు మన దగ్గరకు తిరిగి వస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మరిన్ని పంచతంత్ర విజ్ఞాన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.